అడి ఏం చేస్తున్నావు?
ఇదే మొక్కల్లో వానలు పడుతున్నాయి కదా, గింజలు పెడదామని బీర విత్తనాలు బెండ విత్తనాలు పెడదామని కలుపు ఉంటే తీసేస్తున్నాం. మొన్న మనం వాన రాకముందు పెట్టాం కదా బీరపాదులు, అవి బాగున్నాయే.
అవి కూడా వస్తున్నాయి.
కనకాంబరాలు కూడా చచ్చిపోయి అనుకున్నాం కానీ పూలు మొదలైనవి మళ్ళీ.
చిక్కుడుకాయ పోదు కూడా బాగానే వస్తుంది.
ఇదే చిక్కుడు పాదు బతికినట్టే. ఈ మందార మొక్క పెట్టాము, బతికిద్దులే. ఇదే పచ్చదనంగానే ఉంది ఇంకా.
ఎండిపోలేదు ఇంకా, అది పచ్చగానే ఉంది, బతుకుపోద్ది ఈజీగా.
ఇవాళ నుంచి మీ స్కూల్స్ ఓపెనింగ్? స్కూల్ నుండి ఫోన్ చేశారా?
చేయలేదు,
ఎప్పటి నుంచి వెళ్తావేంటి?
మండే నుంచి వెళ్తా.
ఈ బీరపాదులు కూడా బాగానే ఉన్నాయి. కరివేపాకు మొక్క ఆకులు
పురుగు పెట్టేసినట్టున్నాయి.
పురుగు పట్టేసింది, ఇది చీడ పట్టేసింది, లేకపోతే చక్కగా బాగా వచ్చింది.
పచ్చిమిరపకాయ మొక్క కూడా బాగానే ఉంది.
ఇదిగో అవి కనకాంబరాలు ఎండిపోయినాయి, రాలినాయి కదా గింజలు, అవి అవి చూడు మొక్కలు వచ్చినాయి.
చిన్న చిన్న మొక్కలు
మళ్ళీ తీసుకొచ్చి వంగ మొక్కలు వాళ్ళు వస్తారు కదా, మనకు తోటకూర తీసుకొస్తుందిగా అమ్మాయి, ఆవిడ దగ్గర తీసుకుని అయితే మొక్కలన్నీ బాగానే వస్తాయి.
మన దగ్గర కొనుక్కొని ఎదగాలి. గోరింటాకు మొక్క కూడా మనం వేయకుండానే బాగానే వస్తుంది.
వానాకాలం స్టార్ట్ అయిపోయినట్టేలే, చల్లబడిపోయింది వాతావరణం.
ఇది చూడు, పచ్చిమిరపకాయ మొక్క పూత వచ్చింది.
ఇది పూత పూతనేగా, ఇదిగో పూత. మనకి పచ్చిమిరకాయలు కరువు ఉండదులే, ఎందుకంటే ఎనీ టైం మొక్కలు ఉంటానే ఉంటాయి, ఎప్పుడు కాతానే ఉంటాయి మనకి. ఇదే జామ మొక్క ఒకటి, బాగానే ఉన్నాయి అన్నీ.
అన్ని మొక్కలు బాగానే ఉన్నాయి.
ఇది పాకిద్ది. ఈ ఎండలకే ఈ పాదు ఒకటి ఎండిపోయింది, మరి ఇది బతికిద్దో చచ్చిపోద్దో తెలియదు. పైన చూస్తే చిగురులేస్తున్నట్టు ఉంది. చింటూ, ఈ మొక్క చూసావా? ఈ వాము మొక్క.
పెద్ద పెద్ద ఆకులు.
ఇది మన కడుపులో ఉబ్బరంగా ఉన్న, మనం తిన్నా దొరక్కపోయినా ఈ ఆకు నవలొచ్చు అంట. పైగా ఈ ఆకుతో బజ్జీలు కూడా వేసుకుంటారంట, పచ్చిమిరపకాయ బజ్జీలు వేసుకుంటారు చూసావా? అలాగా ఇదే కలుపు.
మళ్ళీ మొక్కలు బతికి
పువ్వు వచ్చింది.
మొగ్గలేతని పువ్వు పూసి ఎండిపోయింది. ఇది ఈ టమాటా మొక్క చూసావా?
ఎండిపోయింది.
ఈ వంకాయ విత్తనాలు ఉపయోగపడుతుంది ఎండిపోయిన తర్వాత. ఇంకో కాయ ఉండాలిగా,
ఇక్కడ ఇంకో వంకాయ ఉంది. ఏమో
ఇంకో కాయ ఉండాలి చింటూ. ఏమైపోయినట్టు అది?
ఉడతలు కోసినట్టున్నాయి.
ఇవి తోటకూర విత్తనాలు చూసావా? విత్తనాలు వచ్చేసినాయి అప్పుడే. నీకు చూపిస్తాను చూడు. ఇగో విత్తనాలు చూసావా? అయ్యే పడి మళ్ళీ వచ్చేస్తాయి. నువ్వు వేసే చూసావా కర్బూజా గింజలు? ఇగో ఇవి ఎర్రబంతి పూలువి. రజనీ, ఏం చేస్తున్నావు?
ఈరోజైతే చారు పెడుతున్నాను. చారు అరటికాయ ఫ్రై.
కాంబినేషన్ బాగుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాము. మా వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మా వీడియోస్ మరింకా ముందుకు వెళ్తాయి. Please support me. నేనైతే చారు పెట్టి అరటికాయ ఫ్రై చేద్దాం అనుకుని ఈరోజు చారు అయితే పెడుతున్నాను.
చారుకి రెడీ చేస్తున్నావా?
దీంట్లోనైతే ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసాను.
ఓకే.
ఇవన్నీ వేసి పెడితే బాగుంటుంది చారు.
చింటూ, ఏం తీస్తున్నావు?
అటుగా
అటుకెళ్ళి తింటున్నా ఫ్రైకి. Hi friends.
నాకు పెట్టేసి రేపు పోతాను.
నిన్న ఏసీ సర్వీసింగ్ అని ఫోన్ చేశా. వాళ్ళేమో వస్తామన్నారు కానీ రాలేదు. మరి ఎప్పుడు వస్తారేంటో.
దుమ్ము కట్టేసింది బాగా, కూలింగ్ రావట్లేదు. నైట్ నువ్వు డ్యూటీకి వెళ్తే పిల్లోడు నేను చాలా ఇబ్బంది పడిపోతున్నాం. పైగా కరెంట్ కూడా ఉండట్లేదు. రాత్రి 6-7 సార్లు పోయింది కరెంటు.
ఆ పైన మెస్ ఉంటుంది కదా, క్లీన్ చేసిన పొద్దున చాలా డస్ట్ ఉంది.
ఇలా కలిపేసి మొత్తం ఇలా వేసుకున్నాం. తొందరగా మగ్గుతాయి, పైగా స్మెల్ కొత్తిమీర కరివేపాకు స్మెల్ బాగుంటుంది. నా స్టైల్లో నేను కాపుతున్నానండి. మరి మీ అందరికీ వచ్చు చారు పెడతాం. కాకపోతే నేను ఇలా కొత్తిమీర ఇవన్నీ వేసి కరివేపాకు టమాటా వేసి కాపుతున్నాను. అంతే, మరిగిద్ది, మగ్గిపోతుంది కదా, సారీ మరిగిద్ది.
చింటూ మర్చిపోయాను, స్కూల్ నుండి మెసేజ్ పెట్టారు నిన్న,
ఏమని?
బుక్స్ తీసుకుంటాక రమ్మన్నారు. ఈరోజైతే 1 గంట నుండి మధ్యాహ్నం,
పొద్దున్న
పొద్దున్నే 9 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుందంట.
సోమవారం నుంచి పంపుదాం ఒకసారి.
అదేలే,
ఆ పిల్లోడు వాళ్ళంతా ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళంతా అప్పటి నుంచి వెళ్తారంట. ఒక్కనైతే నేను వెళ్ళను, నాకు జత ఎవరు లేరు అంటున్నాడు.
ఈసారి బస్సు కూడా ఊళ్ళోకి వచ్చేద్దంటలే, మనం బస్ స్టాండ్ దగ్గరికి ఇచ్చేవాళ్ళం కదా, ఈసారి ఊళ్ళోకి వచ్చేద్దంట. ఫ్రైకి రెడీ చేస్తున్నావా?
పైన ఇలా తొక్కు ఉంటే మందంగా కొంచెం ఉడకట్లా, తగిలినట్టు అనిపిస్తుంది
కొంచెం నోటికి ఏదో గట్టిగా ఉన్నట్టుంటుంది.
అని చెప్పి పైది మట్టి తీసేస్తున్నాను బాగా. బజ్జీలకైతే బాగుంటాయే.
బాగుంటాయి. ఫ్రైగా సన్న కోసుకోవాలా చిన్నగా?
తొక్క మొత్తం ఇలా తీసేస్తుంది, ఎందుకంటే పీలర్తో లాగితే పైది చెక్కు మట్టుగా వస్తుంది. ఆ పచ్చదనం ఉంటే గట్టిగా ఫ్రై చేసినప్పుడు రావట్లేదు.
చింటూ ఇష్టమేనా నీకు?
చాలా ఇష్టం నాకు ఇది.
అందుకే తెచ్చా.
మీ ఇద్దరికి ఇష్టమనే ఫ్రై చేసేది, లేకపోతే నేను
ఇంకా పిల్లోడు స్కూల్కి వెళ్తాడు కదా,
చారులో ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే
ఇప్పుడే నోరు ఊరుతుంది నాకు.
నేను అలాగే తింటా. అందుకే మీ ఇద్దరి కోసం ఫ్రై చేసేది.
ఇక బాబు స్కూల్కి వెళ్ళే టైం అయిపోయింది కదా, వచ్చేసింది కదా. ఇక పిల్లోడికి త్వరగా ఎర్లీగా పంపించాలంటే ఇక ఫ్రై లేక.
ఆయనకి ఎక్కువ నిమ్మకాయ పులిహోర, ఫ్రైడ్ రైస్, గుడ్డు పుల్లట ఉంటే చాలు.
మొన్న వాళ్ళ అమ్మమ్మల ఇంటికి వెళ్ళి ఎన్ని నిమ్మకాయలు తెచ్చుకున్నాడు, మనకి ఇక్కడ దొరకవని.
చాలా తెచ్చాడు.
రజనీ, మనకి ఇక్కడ నిమ్మకాయలు కొనాలంటే 2 కాయలు 10 రూపాయలకి ఇస్తారు, లేకపోతే ఒక్క కాయ 10 రూపాయలకి ఇస్తారు.
అక్కడ ఫ్రీగా
అక్కడ ఇంటింటికి చెట్టు, వద్దనే కొంది కాయలు. మన ఎన్ని కాయలు తెచ్చారు?
మొన్న 30 కేజీల వరకు తెచ్చు.
బాగున్నాయి కాయలు కూడా.
మళ్ళీ అలాంటి కాయలు ఇక్కడ దొరుకుతాయి మనకి.
ఊరినే ఎవరుస్తారు? ఈ ఫ్రై చేసేది నువ్వే చేస్తావా? నువ్వు బంగాళదుంపల ఫ్రై ఒకటి, అరటికాయ ఫ్రై ఒకటి బాగా చేస్తావు.
సరే, నువ్వు అంత ఇదిగా అడుగుతున్నావు కదా,
చెయ్యాలి.
చేస్తా. ఏం గురు చైనా?
డాడీ బాగా చేస్తాడు, అమ్మ బాగా చేస్తుందా?
ఇద్దరు బాగా చేస్తారు.
అమ్మే బాగా ఉండిద్ది వంటలో.
ఎప్పుడైనా అమ్మాయి చేద్ది.
డాడీ ఎప్పుడో ఒకసారి ఫ్రై చేసినప్పుడు నాకు నచ్చింది బంగాళదుంపల ఫ్రై బాగా చేశాడు ఫ్రెండ్స్ మా ఆయన అయితే. అయితే నాకు ఇష్టం ఆయన చేస్తే, అందుకే ఇప్పుడు అరటికాయ ఫ్రై కూడా ఆయన చేయమంటున్నాను.
ఏదో ఫ్రెండ్స్ సరదాగా ఎప్పుడన్నా మనం ట్రై చేస్తాం కదా ఇంట్లో, యూట్యూబ్లో చూసి ట్రై చేస్తాం కదా, ఏదో అలా చేసినప్పుడు ఏదో ఆవిడకి నచ్చిందంట ఒకసారి.
అలా
అప్పటి నుండి నువ్వు చేస్తావా చేయవని అడుగుతూ ఉంటుంది. మనకేం ఖాళీ ఉండదు. సరే ఈరోజు కొంచెం ఖాళీ దొరికింది కదా చేద్దాం, ఎలా వస్తాయి ఏంటో.
భర్తకే భార్యకి భర్త సాయం చేస్తే ఏం కాదు.
కాదని ఎవరన్నా అన్నారా? చేతనన్నానుగా. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది ఫ్రెండ్స్, ఎండాకాలం అయిపోయినట్టే ఇంకా.
గాలే ఇట్లా.
చూస్తున్నారు కదా, గాలి అయితే వేయట్లేదు, ఉమ్మగిచ్చేస్తుంది బాగా.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ ఇంటి పక్కన నిమ్మకాయలు నేను తెచ్చుకున్నాను. మా అమ్మమ్మ ఇంటి పక్కన వాళ్ళ ఇంటికాడ ఉంటాయి నిమ్మకాయలు. నీకు పులిహోర ఫ్రైడ్ రైస్ వాటిలో వేసుకుంటానికి తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. నాకు ఇష్టం ఫ్రెండ్స్ పులిహోర ఫ్రైడ్ రైస్.
పెద్ద పెద్ద కాయలు. మా ఇంటి పక్కన, మా ఊర్లో మా ఇంటి పక్కన అయితే చెట్టు ఉందండి. వాళ్ళ ఇంటి దగ్గర ఇలా కాయలు పండిపోయి ఉన్నాయి. వాళ్ళని అడిగితే పట్టుకెళ్ళమన్నారు. మేము ఎప్పుడన్నా ఇంటికి వెళ్తే, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వెళ్ళి చెట్టు దగ్గరికి వెళ్ళి కోసుకొని తెచ్చుకుంటాము. ఇక్కడ మేము వెళ్ళి కొనాలంటే ఏలూరులో, దెందులూరులోనైతే మనకి కాయలు లెక్కనే కవర్ లెక్కన అమ్ముతారు. ఫ్రీగా వస్తున్నాయి అని కాక పైగా రసం కూడా బాగుంటుందని చెప్పేసి అక్కడ నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకుంటాము. పిల్లాడికి పులిహోర ఆట చేయాలంటే ఎక్కువ నిమ్మకాయలు వాడాలి. నేనైతే చింతపండు పులిహోర ఎప్పుడు చేయను, దీన్నే ఉపయోగిస్తాం అన్నమాట.
ఉందండి. ఈ లోపల మనం మరి రజనీ వాళ్ళు కోరిందిగా నన్ను అరటికాయ ఫ్రై చేయమని, ఆ పని మీద ఉందాం. మరి ఆయిల్ అయితే పోసుకున్నానండి. తాలింపు దినుసులు వేసుకుందాం. తాలింపు దినుసులు వేసుకుందాం. నాకైతే ఒక రాదండి, ఏదో ట్రై చేద్దాం.
నువ్వు ఎలా చేసినా మాకు ఇష్టమే, నీతో చేయించాలని.
ఒక ఎండ మెరగ తీసుకుని ఇలాగా ముక్కలు ముక్కలు చేసుకుని వేసుకుందామండి. ఇలాగా ఒక రెమ్మ కరివేపాకు కడుక్కుని ఇందులో వేసుకుందాం. అరటికాయ ముక్కలు వాటర్ పోసుకుని క్లీన్ చేసుకున్నాం కదండి, ఈ వాటర్ తీసేసుకుందాం బయటికి. ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసుకుందామండి. కలుపుకుందామండి ఒకసారి మొత్తం.
చారు అయితే తాలింపు పెట్టాలి, బాగా మరిగింది.
చారు ఎంత మరిగితే అంత టేస్ట్గా ఉంటుంది. సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతాయి ముక్కలు. మళ్ళీ తర్వాత ఉప్పు సరిపడా తర్వాత వేసుకుందాం. ముందు ముక్కలు మగ్గడానికి మాత్రం సాల్ట్ వేసుకుందాం. కలుపుకుందామండి మొత్తం. మళ్ళీ కాసేపు ఇది ఇలా ఉంచేసి మూత పెట్టుకుందాం. పసుపు వేసుకుందామండి. కారం వేసుకుందాం. కలుపుకుందామండి మొత్తం.
బాగా మగ్గిపోయినాయే.
లేతగా మూత పెట్టి ఉంచుతాం కొంచెంసేపు.
నేనైతే చారు తాలింపు పెడతాను. వెల్లుల్లిపాయ,
తాలింపుకా
జీలకర్ర, కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నాను.
మంచి వాసన వస్తుంది తాలింపు వేసిన తర్వాత. అరటికాయ ఫ్రై కూడా చూడు. ఓకే, రెడీ అయిపోయింది.
పెట్టేస్తున్నాను.
ఎలా ఉంది అరటికాయ ఫ్రై?
బాగా వచ్చింది, బాగా ఉడికినాయి.
ఓకే,
చింటూ తిని, నువ్వు కూడా తిని చూడు ఎలా ఉంది చెప్పు. చారు ఇంకైనా
చాలా వద్దు.
డాడీ చేసిన ఫ్రై ఎలా ఉందో చెప్పు.
నువ్వు చెప్పు చింటూ, మీ డాడీ వాళ్ళ ఫ్రై చేశాడు,
డాడీ వైపు నా వైపు కాదు, కరెక్ట్గా చెప్పాలి.
ఎలా ఉంటే అలా చెప్పే. మనం ఏమన్నా పెద్ద టాలెంట్ ఏం కాదు వంటల్లో.
ముందు నేను ఫ్రైతో తింటాను కొంచెం.
ఎలా ఉంది?
సూపర్ ఫ్రెండ్స్, నిజంగా.
నిజమేనా? ఓకే, ఒక ఓటు వచ్చింది నాకు. ఎలా ఉంది?
సూపర్, బాగా చేసావే.
Okay, thanks.
అంటే వీడియో కోసం అని కాదు, చాలా బాగుంది,
నేను ఆల్రెడీ చేస్తాను ఆ విషయం తెలుసు.
బాగుంది.
ఫ్రై విషయంలో కొంచెం బాగానే చేస్తాను.
ఇంతేనండి ఈరోజు వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్.
ప్లీజ్ సపోర్ట్ చేయండి.